వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the lord. ఈ రోజు దేవుని వాగ్దానము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను మీ ఎడల కృపను విస్తరింప చేస్తాను. కృపను చూపిస్తాను అని చెప్పట్లేదు, కృపను చూపిస్తాను, దాన్ని విస్తరింప చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అసలు కృప అంటే అర్థం ఏంటి? మనము దేనికి అర్హత లేదో, మనకు దేనికి అర్హత లేదో దానికి అర్హులుగా చేయడమే కృప. మనకు దేనికి అర్హత లేదు? పరలోకానికి అర్హత లేదు. కానీ దేవుడు తన కృపను బట్టి, ఆయన సిలువ కార్యాన్ని బట్టి మనల్ని పరలోకానికి అర్హులుగా చేస్తూ వచ్చాడు. మనము ఆయన ప్రేమకు అనర్హులం. అయితే దేవుని కృపను బట్టి ఆయన ప్రేమకు మనల్ని యోగ్యులుగా, అర్హత కలిగిన వారిగా చేస్తూ వచ్చాడు. అదే ఈ రోజు దేవుడు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు, సమస్త విధములైన కృప మీకు విస్తరిస్తుంది. దేంట్లో విస్తరిస్తుందంటే, ఎల్లప్పుడూ మీరు సర్వ సమృద్ధి గలవారై, సర్వ సమృద్ధి, అన్ని విషయములలో కూడా సమృద్ధి కలిగి ఉండటం కొరకై దేవుడు మీ ఎడల కృపను విస్తరింప చేస్తాడు. కొన్నిసార్లు మన జీవితంలో సమృద్ధి లేని జీవితంలో ఉన్నప్పుడు చాలా బాధ అనిపిస్తది కదండి. అప్పుడు ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు పరిస్థితి చూస్తున్నావా, నా ఇంట్లో సమృద్ధి లేదు, నా ఇంట్లో లేముంది, కరువు ఉంది, దయచేసి చూడు అని మనం ప్రార్థన చేస్తా ఉంటాం కదండి. అయితే ఈ రోజు దేవుడు మనకు అదే వాగ్దానం ఇస్తున్నాడు, మీకు నేను సమృద్ధినిస్తాను, మీకు నేను సమృద్ధి కలుగ చేసే కృపను విస్తరింప చేస్తాను. అంతేకాదు, ఆ సమృద్ధి ఎలా అంటే సర్వ సమృద్ధి. మీ కుటుంబంలో మీకున్న ప్రతి సమస్యలో కూడా దేవుడు మీకు సమృద్ధి కలిగి ఉండటానికి, ఆ సమస్య తీరిపోయి సమృద్ధి కలిగి ఉండటానికి దేవుడు కృపను విస్తరింపజేస్తూ ఉన్నాడు. మీ చదువుల్లో, మీ యొక్క ఉద్యోగాల్లో, మీ పరిస్థితుల్లో, ప్రతి విషయంలో కూడా సమృద్ధి కలిగి ఉండటానికి, జ్ఞానంలో సమృద్ధి కలిగి ఉండటానికి, ఎవ్రీథింగ్, ప్రతి విషయంలో కూడా, అన్ని విషయంలో కూడా దేవుడు మనకి సమృద్ధిని దయచేయబోతున్నాడు. దయచేస్తూ కృపను విస్తరింప చేస్తాను, అటువంటి కృపను విస్తరింప చేస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే అపోస్తులుడైన పౌలు ఒకసారి తనకున్న పరిస్థితిని బట్టి ప్రార్థిస్తే దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలును అన్నాడు. తనకున్న అనారోగ్య పరిస్థితిని, తనకున్న కష్టాన్ని బట్టి తను ప్రార్థిస్తే నా కృప నీకు చాలును అని దేవుడు వాగ్దానం చేశాడు. అంటే ఇక్కడ మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి ఏంటంటే, దేవుడు నా కృప నీకు చాలును అన్నాడు అని అంటే ఆ సమస్య కంప్లీట్ గా పోతదని కాదండి. ఆ సమస్య కంప్లీట్ గా పోతది, ఆ సమస్య మీ జీవితంలో ఉండకుండా తుడిచివేయబడతదని కాదు. అక్కడ కృప కావాలి అంటే అక్కడ సమస్య ఉంది అని అర్థం. లేమి ఉంది కాబట్టి అక్కడ కృప ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ అపోస్తుడైన పౌలు ప్రార్థన చేసినప్పుడు తనకున్న కష్టాన్ని దేవుడు తీసివేస్తాను అని చెప్పొచ్చు, కానీ దేవుడు ఏమన్నాడంటే నా కృప నీకు చాలును. అంటే ఆ సమస్య నేను తీసివేయను, ఆ సమస్య నీకు అలానే ఉంటది, కానీ ఆ సమస్యలో నీకు నా కృప చాలును, నా కృప సరిపోతది, నేను ఆ సమస్యను ఎదుర్కోగలిగే కృప నీకు ఇస్తాను అని దేవుడు అపోస్తుడైన పౌలుతో చెప్పాడు. దేవుడు నా కృప చూపిస్తా అన్నాడు. నా కష్టమంతా పోతది, నా సమస్య పోతది, మా ఇంట్లో కరువు పోతది, నా కుటుంబంలో అంతా ఇదైపోతది అని మనం అనుకుంటే అది తప్పు. ఎందుకంటే ఎక్కడైతే సమస్య ఉంటదో అక్కడే కృప కావాలి కదండి. ఎక్కడైతే అక్కడ ఎక్కడైతే పరిస్థితి కష్టముగా అనిపిస్తదో అక్కడ దేవుని కృప కావాలి. ఆ కృప మనల్ని దేవుని వైపు చూ చూచేదానికి సహాయం చేస్తది. ఆ కృప మనము యేసు వైపు చూడటానికి మనకి సహాయం చేస్తది. అలా అని చెప్పి దేవుడు మనల్ని కష్టాలకు అనుమతిస్తాడని మనం అనుకుంటే అది కూడా తప్పే. కాబట్టి దేవుని కృపను అర్థం చేసుకోవడము ఎంతో అవసరమైన విషయం. మనము దేనికి అర్హత లేదో దానికి దేవుడు అర్హులుగా చేసేదే కృప. కాబట్టి మన జీవితంలో దేవుడు కృపను విస్తరింప చేస్తాను అంటున్నాడు. ఇంకా దేనికి? సర్వ సమృద్ధికే కాదు, ఉత్తమమైన ప్రతి కార్యము చేయటం కొరకై కూడా దేవుడు కృపను చూపిస్తాను అని చెప్తా ఉన్నాడు. శరీర సంబంధమైన లేమే కాదు, కొరతే కాదు, ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు కృప చూపిస్తా ఉన్నాడు. ఎక్కువసేపు ప్రార్థించలేకపోతూ ఉంటే దేవుడు ఆ విషయంలో ఈరోజు కృప చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎక్కువగా నువ్వు బైబిల్ ధ్యానించలేకపోతుంటే, దేవుని వాక్యం చదవలేకపోతూ ఉంటే, కష్టముగా అనిపిస్తే ఆ విషయంలో కూడా దేవుడు నీకు కృప చూపిస్తా అంటున్నాడు. ఎక్కువగా నువ్వు దేవుని దేవునితో ఎక్కువగా నువ్వు దేవునితో సమయము గడపలేకపోతూ ఉంటే, దేవుని దగ్గర నువ్వు దేవునితో నువ్వు ఎక్కువగా మాట్లాడలేకపోతుంటే ఆ విషయంలో కూడా నీకు కృప విస్తరింప చేస్తాను. ఎప్పుడైతే దేవుని కృప మనతో ఉంటదో, ఎప్పుడైతే ఆయన కృప మనకి తోడుగా ఉంటదో, ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో కూడా మనకి సమృద్ధి ఉంటది. ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో కూడా సర్వ సమృద్ధి మనకు ఉంటది అని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మన ఆత్మీయమైన ప్రతి విషయంలో కూడా దేవుడు కృపను విస్తరింప చేస్తాడు. విశ్వాసులుగా దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే వారిగా మనం ఎప్పుడూ కూడా శరీర సంబంధమైన వాటి, భూ సంబంధమైన వాటిని అడగటము చాలా తక్కువ శాతం ఉండాలండి. ఆత్మ సంబంధమైన విషయాలు మనము ఎక్కువగా దేవుని దగ్గర అడగటము, వాటిని పొందుకోవటంలో ఉండే ఆనందము నీకు ఎన్ని కోట్లు పెట్టి కొనుక్కున్నా కూడా దొరకదు. ఈ ఆత్మ సంబంధమైన విషయాలు ఎక్కువగా మనము అడగటానికి ప్రయత్నం చేద్దాము. ఈరోజు దేవుడు మనకి కృపిస్తాను అని వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా కృపను విస్తరింప చేస్తాడు. ఆ విస్తరింప చేసే విషయంలో కూడా నీ ఆత్మ సంబంధమైన సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలా అని ఆత్మ సంబంధమైనవే కాదు, మన భౌతిక సంబంధమైన అక్కరలు కూడా దేవుడు మనకు తీరుస్తాడు. ఈ వాగ్దానాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాము. ఈ వాగ్దానాన్ని బట్టి ఈరోజు మనం దేవుని స్తుతిద్దాం. Praise the Lord.